Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి AP TET ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ అయిందో దానిలో సైన్స్లో కొంతమేరకు అయితే సిలబస్ కొంత తీసివేయడం జరిగింది. కొన్ని కొత్త టాపిక్స్ అంటే చాలా మైనర్ చేంజెస్ అయితే కనపడుతున్నాయి. సో మరి చేంజెస్ ఏమున్నాయి, మరి మనము చదవాల్సిన అంశాలు ఏంటి, అండ్ కొత్తగా చదవాల్సిన అంశాలు ఏంటి, అండ్ పాత సిలబస్లో నుండి మనం తీసివేయాల్సిన అంశాలు ఏంటి చూద్దాం. అదేవిధంగా టెట్కి సంబంధించిన సైన్స్ మెథడాలజీలో భారీ చేంజెస్, చాలా చేంజెస్ అయితే కనపడుతున్నాయి. కాంటెంట్లో కొంత చేంజెస్ అండ్ అదేవిధంగా మెథడాలజీలో అయితే చాలా చేంజెస్ అయితే కనపడుతున్నాయి. ఆ చేంజెస్ ఏంటనేవి క్విక్గా చూసేద్దామండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇటువైపు చూసినట్లయితే ఏపీ వాళ్ళు, ఇటువైపు మనకి తెలంగాణ వాళ్ళు అయితే మన దాని నుండి ర్యాంక్స్ అయితే సాధించడం జరిగింది. జాబ్స్ చాలా వచ్చాయండి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు తప్పకుండా మన దాన్ని డిస్క్రిప్షన్లో KK Biology అనేటువంటి యాప్కి సంబంధించిన లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా డిఫరెంట్ కోర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. అండ్ దీనిలో డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. అండ్ యూట్యూబ్లో చాలా ఫ్రీ వీడియోస్ అయితే ఉంటాయండి, ఒకసారి చూడండి ఎలా ఉంటాయి క్లాస్, మీకు అర్థమవుతుంది దాన్ని బట్టి. అండ్ ఫర్దర్గా you can move. Right, మరి చేంజెస్ ఏమున్నాయి ఒకసారి చూద్దాము. ఇటువైపు వచ్చేసి మనకి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ అండి. ఇది వచ్చేసి ఓల్డ్ నోటిఫికేషన్, 2024 నోటిఫికేషన్. మరి దీన్ని కంపేర్ చేసుకుంటూ చెప్తాను ఏమేమి ఉన్నాయని. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే లివింగ్ వరల్డ్ అనేటువంటి ఫస్ట్ యూనిట్ చూసినట్లయితే దీంట్లో మనకి అదనంగా సో ఇక్కడ యానిమల్ హస్బెండరీ మాత్రమే ఇచ్చారండి చివర్లో. సో రెస్ట్ ఆఫ్ the పైన నేనేం చదవట్లేదు, అవన్నీ కూడా మీకు టైం వేస్ట్ అవుతుంది. సో అవన్నీ కూడా యాజ్ it same ఉన్నాయండి. ఇక్కడ యానిమల్ హస్బెండరీలో చూసినట్లయితే మనకి క్యాటిల్ ఫార్మింగ్, సో ఇక్కడ మనకి యానిమల్ హస్బెండరీ అనేటువంటిది మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి క్యాటిల్ ఫార్మింగ్ ఇక్కడ వరకు వదిలిపెట్టేసినట్లయితే పౌల్ట్రీ ఫార్మింగ్ ఒకటి, ఆక్వాకల్చర్ ఒకటి, ఎపికల్చర్ మనకి అదనంగా యాడ్ చేసినట్టుగా కనపడుతుంది. తప్పకుండా చదవండి, ఎందుకంటే అప్లైడ్ బయాలజీలో very very important topic, DSC point of వ్యూలో కావచ్చు అండ్ ఇక్కడ టెట్లో కావచ్చు. సో ఇక్కడ టెట్లో ఇక్కడ చదివారనుకోండి మీరు డిఎస్సిలో చాలా ఫెచ్ అవుతుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇవి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి చదవండి. సో అవి మొత్తం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అది అదనంగా చేర్చబడిందండి ఈ సిలబస్లో మనకి. అండ్ అక్కడ యూనిట్ పక్కన పెట్టేసి అదొకటి యాడ్ అయిపోయింది. అండ్ లైఫ్ ప్రాసెస్లో చూసినట్లయితే మనకి చివర్లో చూడండి, ఇక్కడ చివర్లో చూసినట్లయితే ఒకసారి నేను ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను మీకు. రైట్, ఓల్డ్ చూడండి ఒకసారి. ఇక్కడ ఓల్డ్ చూసినట్లయితే మనకి దీంట్లో ఎవల్యూషన్లో మనకి Lamarckism, Darwinism, evidence of evolution, human evolution పాత దాంట్లో ఉండిందండి, పాత దాంట్లో ఉంది. కానీ ఇక్కడ తీసివేయడం జరిగింది. ఒకసారి గమనించినట్లయితే మీరు ఇక్కడ చూడండి, హెరిడిటీ అనేటువంటి కొత్త వర్డ్ యూజ్ చేశాడు తప్ప పెద్దగా అక్కడ వరి కావాల్సింది ఏం లేదు మనకి ఇక్కడ. సో హెరిడిటీ అనేది యూజ్ చేశాడు కానీ దీని గురించి పెద్ద వరి కావాల్సింది ఏం లేదు మనకి. ఇక్కడ చూసినట్లయితే మనకి ఎవల్యూషన్ పాత దాంట్లో ఏవైతే ఉందో మనకి అవన్నీ కూడా తీసివేసినట్టుగా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. లామార్కిజం కావచ్చు, డార్వినిజం కావచ్చు, ఎవిడెన్స్ ఆఫ్ ఎవల్యూషన్ కావచ్చు, హ్యూమన్ ఎవల్యూషన్.
సో ఇవి చాలా చిన్న టాపిక్స్ అండి, అయినప్పటికీ మన కొత్త దాంట్లో ఇంక్లూడ్ చేయలేదు. చిన్న టాపిక్స్ తీసివేసినప్పటికి కూడా నేనేం చెప్తున్నా, నా సజెషన్ అంటే తీసివేసినప్పటికి కూడా ఈ ఎవల్యూషన్ అనేది చదవండి. ఎందుకంటే డిఎస్సిలో క్వశ్చన్ అడిగేందుకు ప్రాబబిలిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది చదవండి. హ్యూమన్ ఎవల్యూషన్ ఇవన్నీ కూడా చాలా చిన్న టాపిక్స్. హార్డ్లీ నాకు తెలిసి మంచిగా నోట్ మేకింగ్ చేసుకుంటే ఒక 2 పేజెస్లో ఈ టాపిక్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. కాబట్టి దీంట్లో తీసివేసినప్పటికి కూడా చదవండి, నేను సజెస్ట్ చేస్తున్నాను. ఓకేనా, మనకి డిఎస్సికి యూజ్ అవుతూ ఉంటుంది కాబట్టి. రైట్, నెక్స్ట్ చూద్దామండి ఇంకా ఏమి ఇంక్లూడ్ చేశాడు, ఏమేమి తీసేశాడు అనేది. రైట్, ఇక్కడ పాత దాంట్లో మనకి రెన్యూవబుల్ నాన్ రెన్యూవబుల్ రీసోర్స్ అని ఇచ్చాడండి. అక్కడ మాత్రం న్యాచురల్ రీసోర్స్ అని ఇచ్చాడు కాబట్టి ఆల్మోస్ట్ అంటే దీన్ని రీప్లేస్ చేశాడు, టర్మ్ని రీప్లేస్ చేసినట్టుగా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మెథడాలజీలో మాత్రం చాలా చేంజెస్ కనపడుతున్నాయండి, తప్పకుండా గమనించండి, దాన్ని బట్టి మెథడాలజీ ప్రిపేర్ కండి. నాకు తెలిసినంత వరకు మళ్ళీ డిఎస్సిలో కూడా మెథడాలజీ సిలబస్ ఇది ఉండదండి, ఇది ఉండదు. మనకు టెట్లో అదనంగా ఏదైతే మెథడాలజీ పెడగాజీకి సంబంధించిన సిలబస్ యాడ్ చేశాడో అది మాత్రమే ఉండేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి అభ్యర్థులు బాగా గమనించి ఇక్కడ ఎక్కువగా ఫోకస్ చేస్తూ మెథడాలజీని కూడా చదవండి. ఎందుకంటే మనకు మెథడాలజీ తెలిసిందే, డిఎస్సిలో 20 మార్క్స్ ఉంటాయి కదా, సో చాలా స్కోర్ చేసేందుకు అయితే ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా అది మాత్రం చదవండి. రైట్, ఇది ఇక్కడ మెథడాలజీ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకా కాంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్టయితే ఇంకా కొంత చేంజ్ అనేది కనపడుతుందని చెప్పుకోవచ్చు మనం. రైట్, చూద్దాం ఇక్కడ. రైట్, సరే కాంటెంట్ వదిలిపెట్టేసి అంటే వెరీ మైనర్ చేంజెస్ అవి, పెద్దగా మనం దాన్ని పట్టించుకోవాల్సినటువంటి పని కూడా లేదు. రైట్, ఇక్కడ మెథడాలజీ చూద్దామండి, మెథడాలజీ ఏమున్నది అనేది. రైట్, ఇక్కడ మెథడాలజీ చూడండి. ఇక్కడ మనకు ఓల్డ్ దాంట్లో చూసినట్లయితే కరిక్యులం రీసోర్స్ ఏవైతే ఉన్నాయో, కరిక్యులం సంబంధించిన టాపిక్ ఏదైతే ఉందో ఆ టాపిక్లో మనకి NCF 2005 ఒకటి, అదేవిధంగా SCF 2011, APSCF 2011 ఉండింది, ఇప్పుడు కూడా ఉంది. వాటికి అదనంగా మళ్ళీ చెప్తున్నాను, వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా మోర్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఈ ఏరియా నుంచి ఈ టెట్లో కావచ్చు, అప్కమింగ్ డిఎస్సిలో కావచ్చు అడుగుతాడండి, గుర్తుపెట్టుకోండి అది. So right to education act అండి, ఇది ఒకటి ఇచ్చాడు 2010. అదేవిధంగా నెక్స్ట్ NCF 2020 include చేయడం జరిగింది. అదేవిధంగా national curriculum framework for primary education అనుకుంటాను 2022 ఒకటి. అదేవిధంగా national curriculum framework for school education 2023 అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఎన్ని ఇంక్లూడ్ చేశాడు కదా దాన్ని వరి కావాల్సింది ఏం లేదు, దీంట్లో చాలా టాపిక్స్ అనేది రిమూవ్ చేయడం జరిగింది. సో బట్ రిమూవ్ చేసినటువంటి టాపిక్స్ కూడా చేద్దాం, మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుని అవి చదవకండి, అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది. మరి రిమూవ్ చేసినటువంటి టాపిక్స్ ఏంటంటే ఒకసారి పరిశీలిద్దాం. రైట్, ఇవి తప్పకుండా చదవండి, మీకు ఫర్దర్ అప్కమింగ్ డిఎస్సిలో కూడా మీకు చాలా అంటే చాలా క్వశ్చన్ దీని నుండి అడుగుతాడండి, గుర్తుపెట్టుకోండి. So right to education act NCF 2020 ఒకటి, next NCF PE 2022 and NCF SE school education national curriculum framework for school education 2023. ఇక్కడ నుండి క్వశ్చన్ చాలా అడిగింది ఛాన్స్ ఉంది. మరి రిమూవ్ చేసినటువంటి టాపిక్స్ ఏంటో చూద్దామండి ఒకసారి. ఏం రిమూవ్ చేశారని చూసినట్టయితే TLM in science అనేది రిమూవ్ చేశాడండి, ఐసీటీ రిమూవ్ చేశాడు, సైన్స్ ల్యాబొరేటరీ రిమూవ్ చేశాడు, సైన్స్ టీచర్ రిమూవ్ చేశాడు, సైన్స్ టెక్స్ట్ బుక్ రిమూవ్ చేశాడు, నెక్స్ట్ ఇవాల్యుయేషన్ రిమూవ్ చేశాడు. సో ఇవన్నీ కూడా దీంట్లో రిమూవ్ చేయడం జరిగిందండి. సో కొంతవరకు దీంట్లో మనకి evaluation, assessment evaluation, preparation of SAT analysis ఉన్నదండి. సో ఇది ఒకటి ఇవాల్యుయేషన్ పక్కన పెట్టినైతే ఇవాల్యుయేషన్ పక్కన పెట్టేసండి. సైన్స్ టెక్స్ట్ బుక్ అవసరం లేదు, సైన్స్ టీచర్ అవసరం లేదు, సైన్స్ ల్యాబొరేటరీ అవసరం లేదు, ఐసీటీ అవసరం లేదు, టీఎల్ఎం ఇన్ సైన్స్, ఇవన్నీ కూడా ఈసారి TET paper 2 science and mathematics సంబంధించిన సైన్స్ పర్టికులర్గా ఈ మెథడాలజీలో ఈ టాపిక్స్ అన్నీ రిమూవ్ చేశారు. కాబట్టి వీటి జోలికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకండి, వీటి జోలికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఐసీటీ ఎలాగో చదువుతారు, మీరు ఎక్కడ చదువుతారంటే సిడిపిలో చదువుతారు కాబట్టి ఎలాగో ఇక్కడ ఇంక్లూడ్ అయిపోతుంది. ఇక్కడ ఏ క్వశ్చన్ అడిగి చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది, if at all అడిగితే ఒకవేళ, ఓకేనా. అండ్ సైన్స్ టీచర్ గురించి ఏముండదండి, జనరల్గా ఉంటుంది. If at all question వచ్చిందని కూడా ఈజీగా చేయొచ్చు. అండ్ సైన్స్ టెక్స్ట్ బుక్కు సంబంధించి పెద్ద క్వశ్చన్లు అయితే వచ్చిన దాఖలాలు అయితే లేవండి మనకి ఇంతకుముందు టెట్లలో కావచ్చు, అదేవిధంగా డిఎస్సిలో పెద్దగా దీన్ని పెద్ద పట్టించుకోడు. రైట్. ఇంకా సైన్స్ ల్యాబొరేటరీ, టీఎల్ఎం, యాక్చువల్గా టీఎల్ఎం చాలా ఇంపార్టెంట్, మరి ఎందుకు తీసేసారో తెలీదు, మనకి ఇక్కడైతే ఇంక్లూడ్ చేసినట్టుగా కనిపించట్లేదు కొత్త సిలబస్లో. కాబట్టి దీనికి ఏదైతే చేంజ్ అయిన సిలబస్ ఉందో దీనికి అనుగుణంగా ప్రిపేర్ కండి తప్ప టైం వేస్ట్ చేసుకోవడము, పాత సిలబస్ టైం వేస్ట్ చేసుకోవడము, లేదంటే కొత్తది ఏదో అదనంగా తెచ్చుకొని చదవడం ఇలాంటివి చేయకండి. అభ్యర్థులైతే బాగా ప్రిపేర్ కండి. మీరు ఎంత బాగా ప్రిపేర్ అయితే మీ యొక్క కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ DSC వరకు ఇలాగే కంటిన్యూ చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. సో దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.